మాట తప్పితే, మడమ తిప్పితే నన్ను రాళ్లతో కొట్టి చంపమని చెప్పినాను. మీరు అధికారం ఇస్తే ఎంత గొప్పగా ప్రభుత్వాలు పనిచేయవచ్చు మీకు అమలు చేసి నేను చూపించినాను. మళ్ళీ ప్రజలు దీవిస్తే అద్భుతంగా నేను చెప్పే కోటి ఎకరాల ఆకుపచ్చ తెలంగాణ కానీ, సమూలంగా పేదరికం నిర్మూలించడం కానీ, యువకులకు ఉద్యోగ అవకాశాలు విరివిగా పెంచడం కానీ, వీటన్నిటినీ కూడా భగవంతుని దయవల్ల తప్పకుండా సాధించి పెడతాను, చేసి పెడతాను. నా మాట విశ్వసించాలని చెప్పి మరొక మారు మీ ఆశీర్వచనం ఉండాలని రాజకీయపరమైన నిర్ణయాలు త్వరలోనే మీ ముందుకు రాబోతాయి. ఆ కార్యాచరణ అంతా కూడా ఆ సందర్భంగా నేను ప్రకటిస్తానని మనవి చేస్తూ, ఈరోజు చాలామంది మిత్రులు రాలేకపోయినారు. హెలికాప్టర్లో వస్తుంటే ఔటర్ రింగ్ రోడ్ మీద నేనే చూసినాను. పోలీస్ ఐజీ గారు చెప్పినారు, సార్ నేను కూడా రాలేకపోయినా 5 కిలోమీటర్లు నడిచే వచ్చినా అని చెప్పినాడు. ఒక 30-40 వేల వాహనాలు వాళ్ళు సభ వరకు చేరుకోలేకపోయినారు. కనీసం 4-5 లక్షల ప్రజానీకం వాహనాలలో ఉండిపోయినారు. సాధ్యమైనంత వరకు స్థానిక ఎమ్మెల్యే గారు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా మన మహేశ్వరం ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు, చాలామంది మన ఎమ్మెల్సీలు, చాలామంది మిత్రులు విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. స్థానిక మంత్రి మహేందర్ రెడ్డి గారు రాత్రింబవలు కష్టపడి చాలా చక్కటి ఏర్పాట్లు చేసినారు. శక్తి ఉన్న మేరకు 600 ఎకరాలు, ఇప్పుడు మీరు కూర్చున్న స్థలం 600 ఎకరాలలో సభా ప్రాంగణాన్ని చేసినాం. మరి ఇది కూడా ఇలా సరిపోలేదు, వాహనాలు రాలేకపోయినాయి. భవిష్యత్తులో ఇంకా పెద్దగా ఆలోచన చేసుకుందాం. కాబట్టి రాష్ట్రం నలుగు తెలుగుల నుంచి నవ్వుతూ ఆనందంగా సంతోషంగా తరలివచ్చి అద్భుతమైనటువంటి పనిచేసినారు. ఇబ్రహీంపట్నం యొక్క టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మాకు మంచి ఆతిథ్యం ఇచ్చినందుకు మీకందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మంచి సభ విజయవంతం చేసినటువంటి ప్రజానీకం యావత్ మందికి నా తరఫున, పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూనే సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ. ఏమైందో సప్పవాడ గట్టిగా చెప్పాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై భారత్. ధన్యవాదాలు.
ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలియజేస్తారు.